ఏబీవీపీ డెబ్బై ఏడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కరీంనగర్లో శోభాయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. పెద్ద ఎత్తున విద్యార్థులు ప్లకార్డ్స్, బ్యానర్లు పట్టుకుని నగర వీధుల్లో శోభాయాత్ర ర్యాలీ ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలంగాణ ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి మాచర్ల రాంబాబు ఏబీవీపీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాచర్ల రాంబాబు మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై తొమ్మిదిన కేవలం ఐదుగురితో ఏర్పడ్డ ఏబీవీపీ నేడు దేశవ్యాప్తంగా ఐదు మిలియన్ల సభ్యత్వంతో అతిపెద్ద సంఘంగా ఎదిగింది. కాశ్మీర్లో మూడు వందల డెబ్బై ఆర్టికల్ను తొలగించిన ఘనత ఏబీవీపీకే దక్కుతుందన్నారు. డెబ్బై ఏడేళ్లలో ఎన్నో ఉద్యమాలతో అనేక సమస్యలను సాధించామన్నారు. తెలంగాణలో కేసీఆర్ పాలనను గద్దెదింపేందుకు ఏబీవీపీ కృషి ఎంతో ఉందన్నారు. ప్రత్యేక తెలంగాణ ఏర్పాటులోనూ ఏబీవీపీ కృషి ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది ఏబీవీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కేవలం ఐదు మందితో ఫైవ్ మెంబర్స్తో స్టార్ట్ అయినటువంటి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నేడు ఇంటింతై వటుడింతై అన్నట్టుగా డెబ్బై ఏడు సంవత్సరాల కాలంలో ఫైవ్ మిలియన్స్ మెంబర్షిప్తోని వరల్డ్లోనే లార్జెస్ట్ స్టూడెంట్ ఆర్గనైజేషన్గా నేడు వర్ధిల్లుతున్నది. నేషనల్ స్టూడెంట్ నేషనల్ స్టూడెంట్స్ డేగా ఈ యొక్క అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ యొక్క ఆవిర్భావ దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నామంటే, ఎందుకంటే విద్యార్థుల యొక్క సమస్యల పరిష్కారమే ధ్యేయంగా, సామాజిక సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ఈ డెబ్బై ఏడు సంవత్సరాల కాలంలో అఖిల భారత విద్యార్థి పరిషత్ తన మనుగడను కొనసాగించింది. మేము చూసినాం, మా సీనియర్లు చూసిర్రు, త్రీ సెవెంటీ ఆర్టికల్ తొలగించాలని చెప్పేసి గోడల మీద రాతలు రాసి ఉద్యమాలను నిర్మించిల్లు. ఒకే దేశంలో రెండు రాజ్యాంగాలు ఉండొద్దు, ఇద్దరు ప్రధానులు ఉండొద్దు, రెండు విధానాలు ఉండొద్దు అని చెప్పేసి ఏదైతే కలలు కానీ పోరాటం చేసిర్రో, నేడు జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి కల్పిస్తున్నటువంటి ఆర్టికల్ త్రీ సెవెంటీని తొలగించి ఈ దేశం లోపల స్వయం ప్రతిపత్తిని తీసేసినటువంటి చరిత్ర, జమ్మూ కాశ్మీర్కి స్వయం ప్రతిపత్తిని తీసిన చరిత్ర ఏబీవీపీది.